మన పెట్టుబడి మన పిల్లల భవిష్యత్తు కోసమే కదా. అందుకే సరైన స్థలం ఎంచుకోవాలి. మీ పెట్టుబడికి నమ్మకమైన వేదిక శ్రీ వాసవి ప్రాజెక్ట్స్.
నమస్కారం, iDream సనాతన వైభవం కార్యక్రమానికి స్వాగతం. నేను మీ విజిత. ప్రస్తుతం మనం తిరుమలలో ఉన్న హథీరాం బాబాజీ జీవ సమాధి పక్కనే ఉన్న వేణుగోపాల స్వామి ఆలయం దగ్గరలో ఉన్నాము. ఈ వేణుగోపాల స్వామి ఆలయం ఇక్కడ ప్రతిష్ఠించడానికి ఒక చరిత్ర దాగి ఉంది ఈ ఆలయం వెనకాల. అయితే మనం ఇంతకు ముందరే ఒక వీడియోలో మాట్లాడుకున్నాము హథీరాం బాబాజీ మఠం యొక్క విశిష్టత గురించి. అయితే ఇప్పుడు అదే హథీరాం బాబాజీ జీవ సమాధి అయ్యారు అని చెప్పి మనం విన్నాము. ఆ జీవ సమాధి ఇక్కడే ఉంది. అయితే హథీరాం బాబాజీకి స్వామివారికి మధ్య జరిగిన ఆ సంభాషణలు అవన్నీ వాటికన్నా ముందర జరిగిన విశేషం ఏంటి అని అంటే, ముఖ్యంగా హథీరాం బాబాజీ అక్కడి నుంచి వారున్న ప్రాంతం నుంచి ఇక్కడికి తిరుమలకి వచ్చిన తర్వాత ఒక 12 సంవత్సరాల పాటు దాదాపు తపస్సు చేశారు అని చెప్పి మనం మాట్లాడుకున్నాము. ఆ తపస్సు కూడా నిరాహారంగా చేశారు అని చెప్పి మనం మాట్లాడుకున్నాము. అయితే ఆ సమయంలో ఒక ఆకు తింటూ ఆ నిరాహార దీక్ష, ఆ తపస్సు అంతా కూడా 12 సంవత్సరాల పాటు కొనసాగింది. ఆ తపస్సు చేసిన ప్రదేశమే ఇప్పుడు ఇక్కడ వేణుగోపాల స్వామి ఆలయం ఉన్న ప్రదేశం. అయితే ఆ తపస్సు తర్వాత స్వామివారు వేణుగోపాల స్వామి రూపంలో, వెంకటేశ్వరుడు వేణుగోపాల స్వామి రూపంలో హథీరాం బాబాజీకి ఇక్కడ దర్శనం ఇవ్వటం జరిగింది. అందుకని చెప్పి ఇక్కడ వేణుగోపాల స్వామిని ప్రతిష్ఠించడం జరిగింది. హథీరాం బాబాజీయే ఇక్కడ స్వామివారి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఇది ఈ ఆలయం యొక్క చరిత్ర. ప్రస్తుతం నేను తిరుమల క్షేత్రంలో ఉన్నాను. అయితే ముఖ్యంగా తిరుమల క్షేత్రంలో విశేషంగా చెప్పుకోదగిన ప్రదేశం ఏంటి, ఏదైనా ఉందా అంటే ఒక ప్రదేశం గురించి ముఖ్యంగా చెప్పొచ్చు. ఆ ప్రదేశమే శ్రీ హథీరాం బాబాజీ మఠం. ఈ హథీరాం బాబాజీ మఠం యొక్క విశిష్టత గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ఏంటి ఈ హథీరాం బాబాజీ మఠం యొక్క విశిష్టత అంటే, మనకు దాదాపు ఒక 700 నుంచి 800 సంవత్సరాల క్రితం హథీరాం బాబాజీ ఇక్కడ ఒక విశేషమైన క్రతువు అనేది జరిపించడం జరిగింది. ఆ క్రతువు ఏంటో ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. అయితే ముఖ్యంగా సుమారు 700-800 సంవత్సరాల క్రితం హథీరాం బాబాజీ తిరుమల క్షేత్రానికి రావడం జరిగింది. తిరుమల క్షేత్రానికి రావడానికి ముందరే బాబాజీ చిన్నతనం నుంచే ఆయన ప్రియమైన విష్ణు భక్తుడు అని చెప్పవచ్చు. విష్ణు భక్తితో ఆయన వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవాలని చెప్పి తిరుమల క్షేత్రానికి రావడం జరిగింది. ముందు అసలు హథీరాం బాబాజీ తిరుమల క్షేత్రానికి వచ్చారు, ఇక్కడ ఒక విశేషం జరిగింది, ఇవన్నీ మాట్లాడుకుంటున్నాం. మరి అసలు హథీరాం బాబాజీ ఎక్కడ జన్మించారు, ఆయన ఎవరు కూడా తెలుసుకోవాలి కదా. హథీరాం బాబాజీ రాజస్థాన్లో జన్మించారు. ఆయన చదువు అంతా కూడా అయోధ్య నగరంలో కొనసాగింది. ఆ తర్వాత చిన్నప్పటి నుంచి ఆయన విష్ణు భక్తుడు కావటం వలన ఎలాగైనా నేను స్వామిని దర్శించుకోవాలనే ఒక కాంక్షతో బాబాజీ తిరుమల క్షేత్రంకి రావటం జరిగింది. తిరుమల క్షేత్రానికి వచ్చిన వెంటనే ఏదో రకంగా నేను స్వామిని ఎలాగైనా నిజంగా ప్రత్యక్షంగా దర్శించుకోవాలి అనే ఒక కాంక్షతో ఆయన దాదాపు కొన్ని సంవత్సరాల పాటు తపస్సు చేయడం జరిగింది. కొన్ని సంవత్సరాలు అనంటే అది మామూలు మాటలు కాదు, అంతా ఇంత కాదు. దాదాపు 12 సంవత్సరాల కాలం పాటు ఆయన తపస్సు చేయడం జరిగింది. ఆ తపస్సు అనంతరం కూడా స్వామి ఆయనకి ప్రత్యక్షం అవ్వలేదు. ప్రత్యక్షం అవ్వకపోవడంతో అప్పుడు బాబాజీ అనుకున్నారు, ఏంటి నా తపస్సులో ఏమైనా భంగం కలిగిందా, ఎందుకు స్వామి నాకు ఇంకా ప్రత్యక్షం అవ్వలేదు, నేను ఇంత నిష్టగా చేశాను, ఇంత కఠోరంగా చేశాను కదా అని అనుకున్నారు. కఠోరంగా అంటే ఆఖరికి బాబాజీ నిరాహారంగా ఎటువంటి ఆహారం కూడా తీసుకోకుండా ఈ తపస్సు అంతా కూడా చేయడం జరిగింది. ఇక్కడ మఠం, ఇప్పుడు ప్రస్తుతం మఠం ఉన్న ప్రాంతంలో అప్పుడు బాబాజీ తపస్సు చేయడం జరిగింది. ఇక్కడ ఒక వృక్షం యొక్క ఆకు మాత్రమే ఆయన ఆహారంగా తీసుకునేవారు, అంతకు మించి ఎటువంటి ఆహారం కూడా తీసుకోలేదు. ఒక రకంగా చెప్పాలంటే ఇది నిరాహారంగా బాబాజీ తపస్సు చేసినట్టు. అయితే ఇన్ని సంవత్సరాల తపస్సు తర్వాత స్వామి నాకు ప్రత్యక్షం అవ్వటం లేదు, ఇంకా ఎందుకు నేను బ్రతికుండడము, జీవంతో ఉండటము అన్న ఒక బాధతో బాబాజీ ఆత్మహత్య చేసుకుందాము అని చెప్పి ఈ ప్రదేశంలో ఆత్మహత్యకు పాల్పడ్డారు. అప్పుడు వెంటనే స్వామి ప్రత్యక్షమయ్యారు బాబాజీకి. స్వామి ప్రత్యక్షమయ్యి, ఏంటి, ఏమైంది, ఎందుకు ఇంత కఠినమైన తపస్సు చేశావు, ఏం కావాలి నీకు, వరం ఇస్తాను కోరుకో అని అడిగిన వెంటనే అప్పుడు బాబాజీ అనడం జరిగింది స్వామివారితో, మీరు నాతో పాటు ఇక్కడ ప్రతి నిత్యము కూడా ఒక గంట సేపు కాలాన్ని నాకు కేటాయించి నాతో పాటు మీరు ఒక ఆట ఆడాలి, ఆ ఆటే పాచికలాట అని చెప్పి బాబాజీ చెప్పారు. ఆ పాచికలాట ఆడటం కోసం స్వామీజీ భక్తుని కోరిక మేరకు ఒప్పుకున్నారు. ఆ రకంగా ప్రతి నిత్యము కూడా స్వామీజీ బాబాజీ ఇద్దరూ కూడా పాచికలాట ఆడుతూ ఉండేవారు. అలా పాచికలు ఆడుతూ ఉండగా కొంతకాలానికి బాబాజీ ఆయన ప్రియభక్తుడు కాబట్టి స్వామివారు ప్రతి నిత్యము కూడా పాచికల ఆటలో బాబాజీ దగ్గర ఓడిపోతూనే ఉండేవారు భక్తుడి కోసం, భక్తుడి పైన ప్రేమతో. అప్పుడు ఓడిపోయిన వారు గెలిచిన వారికి ఏదో ఒకటి కానుకగా ఇవ్వాలి కాబట్టి స్వామివారు ప్రతినిత్యము ఓడిపోయిన వెంటనే స్వామివారి ఆభరణం ఏదో ఒకటి బాబాజీకి ఇస్తూ ఉండేవారు. అలా ఇస్తూ కొంతకాలం తర్వాత స్వామివారు ఆయన మెడలో ఉన్న ముత్యాల హారాన్ని హథీరాం బాబాజీ గారికి ఇవ్వటం జరిగింది. ఇది గమనించిన పూజారి ఇక్కడ ఏమనుకున్నారు అంటే, ఏంటి స్వామివారి ఆభరణాలు ఒక్కొక్కటిగా కనిపించటం లేదు అని చెప్పి అనుకొని ఒక అనుమానంతో హథీరాం బాబాజీనే ఇది దొంగిలించారు అని చెప్పి ఆయనని ఇక్కడ ఉన్న, అంటే కృష్ణదేవరాయలు ఇక్కడ అప్పుడు రాజుగా ఉండేవారు. రాజుకి ఆయన పైన ఒక కంప్లైంట్ ఇవ్వటము, ఇక్కడ సిబ్బంది అంతా కూడా ఆయనని ఒక దోషిగా, ఆయన ఒక దొంగలా చూసేవారు. ఆయనని తీసుకొచ్చి ఒక రూమ్లో బంధించేసే ప్రయత్నం చేశారు. అప్పుడు బాబాజీ చెప్పడం జరిగింది, నేను దొంగని కాదు, నేను స్వామివారి ఆభరణాలు ఏవి కూడా దొంగిలించలేదు, ఇదన్నీ కూడా నాకు స్వామివారే ఇవ్వటం జరిగింది అని చెప్పి చెప్పడం జరిగింది. అయినా కూడా వాళ్ళు ఎవ్వరు కూడా నమ్మలేదు. స్వామివారు రావటం ఏంటి, నీకు ఇవన్నీ కానుకగా ఇవ్వటం ఏంటి అని చెప్పి అనటం జరిగింది. అప్పుడు వీళ్ళంతా కూడా ఒకటే మాట చెప్పారు, నిన్ను ఒక గదిలో బంధిస్తాము, నీతో పాటు కొన్ని చెరుకు గడలు మేము ఇక్కడే పెడతాము, ఆ చెరుకు గడలతో నువ్వు ఒక రాత్రంతా ఇక్కడే బంధించబడి ఉంటావు, పొద్దున మేమంతా వచ్చేసరికి అక్కడున్న ఆ చెరుకు గడలన్నీ కూడా మాకు కనిపించకూడదు, నిజంగా అవి కనిపించకుండా నువ్వొక్కటి మాత్రమే గదిలో గనక ఉంటే నువ్వు నిజంగా నిజం మాట్లాడుతున్నావు, నీ వైపున ధర్మం ఉంది, నిజంగా నీకే స్వామి ఆభరణాలు ఇచ్చారు, నువ్వు దొంగిలించలేదు అని చెప్పి మేము నమ్ముతాము అంటారు. అలాగే వారు అన్న మాట ప్రకారంగా బాబాజీ కూడా స్వామి పైన నమ్మకంతో అలాగే అని ఒప్పుకోవడం జరిగింది. ఆ రకంగా ఆయన అక్కడ బంధించటము, మరుసటి రోజు వీళ్ళంతా వచ్చి చూసేసరికి ఆయన అక్కడ బాబాజీ మాత్రమే ఉండటము, ఆ చెరుకు గడలన్నీ మాయమైవ్వటము జరిగింది. అసలు మరి ఈ చెరుకు గడలు ఎలా మాయమయ్యాయి అని అంటే, స్వామివారు భక్తుడిని వాళ్ళంతా దూషిస్తున్నది చూసి నా భక్తుడు తప్పు చేయలేదు, నేను ఎలాగైనా దాన్ని నిరూపించాలి అన్న ఒక ఆలోచనతో స్వామి ఏనుగు రూపంలో వచ్చి ఆ చెరుకు గడలన్నీ కూడా ఆహారంగా తీసుకోవడం జరిగింది. ఈ రకంగా బాబాజీ ఏ తప్పు చేయలేదని చెప్పి అందరూ ఒప్పుకోవడము, అక్కడ ఉన్న రాజు ఆ రోజున అక్కడ కార్యక్రమాలన్నింటికీ కూడా ఈ మఠానికి ఒక ప్రాధాన్యత ఇవ్వటము, ఆయన నిజాయితీకి మెచ్చుకొని అవన్నీ కూడా జరిగింది ఆ రోజు విశేషంగా. అప్పుడు విశేషంగా బాబాజీ స్వామివారితో మళ్ళీ ఒక వరంలాగా ఒక కోరికని, వరం ఇవ్వాలి మీరు అని ఒక కోరికను కోరుకోవడం జరిగింది. ఆ కోరిక ఏంటి అని అంటే, అప్పటి వరకు స్వామివారికి ఉన్న సేవలు ఎన్నో, కానీ అందులో సుప్రభాత సేవలో నవనీత సేవ అనే సేవ అనేది అప్పటి వరకు కూడా లేదు అనే చెప్పాలి. ఆ రోజున బాబాజీ ఒకటే కోరిక కోరుకున్నారు, మీ సుప్రభాత సేవలో ముందుగా నవనీత సేవ అనేది ఉండాలి, అది నా మఠంలో ఉన్న గోవుల దగ్గర నుంచి తీసిన వెన్నతోటే జరగాలి అని చెప్పి ఒక కోరిక కోరుకోవడం జరిగింది. స్వామివారి కూడా భక్తుడి కోరిక మేరకు అది ఓకే అని చెప్పడం జరిగింది.
అదేవిధంగా ఆ రోజు నుంచి ఇప్పటి వరకు కూడా నవనీత సేవలో హథీరాం బాబాజీ మఠం నుంచే వెన్న అనేది వెళ్ళటం జరుగుతుంది. ఆ సేవకి ఇక్కటి వెన్ననే ఉపయోగించడం జరుగుతుంది. ఆ రకంగా ఇక్కడ ఒక గొప్ప ప్రాధాన్యతతో కూడిన ఒక క్రతువు అనేది జరగటం అయితే విశేషము. అప్పటి నుంచి ఇది జరిగి దాదాపు 700-800 సంవత్సరాలు అవుతున్నప్పటికీ కూడా ఇప్పటికీ హథీరాం బాబాజీ మఠానికి చాలా ప్రాధాన్యత ఉంది. ఇప్పటికీ ఆ సేవకు ఇక్కడి నుంచే వెన్న వెళ్ళటం జరుగుతోంది. ఇది ఇక్కటి విశేషము. మరిన్ని విషయాలతో మీ ముందుకు వస్తాను. నమస్తే. నమో వెంకటేశాయ.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.